అంటే ఆ పాటలు విన్నప్పుడు మీకు కూడా దళంలో వెళ్ళాలనిపించింది?
అంటే లేదు, అంటే ఆ వింటే ఎనీ యూత్ ఇప్పుడు ఈ 15-16 ఇయర్స్ చాలా డేంజరస్ ఏజ్ కదా, ఎలాగ దారి చూపిస్తే అలాగ వెళ్ళిపోతారు వాళ్ళు, అదే నిజం అనుకుంటారు.
అట్రాక్ట్ అవుతారు. అవును. అవును.
తర్వాత ఇంకో పాట నాకు చాలా నచ్చిన పాట, నీ కన్నీరు నా కన్నీరు కలిగి నోడకి పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే చిన్ని తమ్ముడా, నీ జంటగా నేనుంటా లేరా చిన్ని తమ్ముడా అని ఒక పాట ఉంది. అది చాలా పెద్ద పాట. అంటే ఈ వేరియస్ అట్రాసిటీస్ అన్నీ జరిగినవి సమాజంలో, వీళ్ళందరూ చేస్తున్నారు.
అంటే అది సామాజిక సమస్యగా అనుకోవచ్చు కదా!
డబ్బున లేదు అంటే చెప్తాను నేను, చెప్తాను, అది కూడా ఉంది.
లాంటి ప్రాబ్లం ఎందుకు అవుతుంది?
సో ఇలాగ ఈ పాట నడుస్తుండేది. Very powerful song. అది చూడండి ఆ లోకల్ ఇడియం, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోడికి పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టే, అదే లోకల్ ఇడియం ఆ తెలుగు.
అవును.
సో ఈ ఇడియం ఇది దీంతో మనం ఎదుర్కోవాలి, లేకపోతే కష్టం అని ఇతను చాలా, ఈ నరసింహారావు ఇతను రియల్ గాంధీ అని ఆయన, ఈయన అన్నీ అర్థం చేసుకొని ఈ సార్ నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను, 1 మంత్ తర్వాత వస్తాను డ్రామా పట్టుకొని అన్నాడు. సో 1 మంత్ తర్వాత డ్రామా పట్టుకొచ్చాడు. చాలా గొప్ప డ్రామా రాశాడు. అది కొంచెం ఎడిట్ చేసి ఆ పేరు కూడా పెట్టాం భారతి అని. పాత మూమెంట్, కమ్యూనిస్ట్ మూమెంట్ నుంచి స్టార్ట్ చేస్తాడు ఆయన. చేసి ఒక ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే అది నక్సలైట్ వాళ్ళు రాసిన డ్రామా అనుకుంటారు మీరు, అంత ఉధృతంగా ఉంటుంది. బట్ తర్వాత దాని వాళ్ళలో కాంట్రడిక్షన్స్ అవన్నీ వస్తాయి. ఇప్పుడున్న పల్లె విధానం, ఇప్పుడు మీరు అన్నారే సామాజిక సంస్థ ఇప్పుడు ఎలా కాదో, ఎందుకంటే అప్పటికి సన్నకారు రైతులందరూ వచ్చేసారు. పాత 48 మూమెంట్ అప్పుడు తెలంగాణలో మిడిల్ క్లాస్ లేదు, భూస్వామి ఆయన కింద ఉన్న పనివాళ్ళే, గ్రామస్తులందరూ ఆయన పొలాల్లో పనిచేయాలి. బట్ 48 తర్వాత even Sarfakhas land, even Nizam's lands కూడా పోయినాయి, గవర్నమెంట్ తీసుకున్నారు. ల్యాండ్ రిఫార్మ్స్ హైదరాబాద్ గవర్నమెంట్ చాలా మంచి ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. సో దాంతో ఈ పెద్దవాళ్ళందరూ వాళ్ళ అప్పుడు ఆ భయంతో ఇళ్ళు వదిలేసి వాళ్ళు ఏది ఏమాత్రం డబ్బు గిబ్బు ఉంటుందో పట్టుకొని బెంగళూరు, మద్రాస్ అవన్నీ వెళ్ళిపోయారు. చాలామంది భూస్వాములు వెళ్ళిపోయి పిల్లల్ని అక్కడ చదివించుకున్నారు. సో ఇంకా తర్వాత భూమిలో అన్నీ అమ్మేసుకోవడం, ఇంకా ఈ ల్యాండ్ రిఫార్మ్స్ వల్ల కొంత ఇదవ్వడం, దాంతో ఏమైందంటే నేను 83 డీజీగా వెళ్ళేటప్పటికి 84 చాలా మార్పులు వచ్చాయి నా ఏఎస్పీ డేస్ కానీ ఇప్పటికీ వచ్చేసి. ఈ సన్నకారు రైతులందరూ వచ్చారు. అంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నవాళ్ళు, వ్యవసాయం చేసుకున్నవాళ్ళు, వ్యవసాయం బావులు బాగా వచ్చాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. తెలంగాణ మూమెంట్ తర్వాత కూడా ఆ ఏరియా కొంచెం చూసుకున్నారు కదా ప్రతివాడు.
అవును.
సో ఈ విధంగా అనేక మార్పులు వచ్చాయి. సో ఇప్పుడు నువ్వు ఈవేళ నువ్వు వెళ్ళి మళ్ళీ వీళ్ళందరినీ నువ్వు ఆపేసి వాళ్ళు వ్యవసాయం చేసుకోకుండా వాడు ఊర్లో జీతగాడికి నువ్వు పెట్టనివ్వకుండా, ఇలాగా గవర్నమెంట్ ఏదైనా ఒక వర్క్ చేస్తానంటే ఆ చేయనివ్వకుండా.
అంటే మీ డ్రామా చేసిన కంపెనీ కూడా బాగా సక్సెస్ అయింది పాటల్లో.
చాలా బాగా సక్సెస్ అయింది.
అంటే మీరు ఉద్యమంకి ఒకవైపు పెన్ను, ఇంకో గన్ను, మరోవైపు పెన్ను కూడా వాడారు.
ఇది చాలా చాలా
అంటే గన్ను పెన్ను రెండు వాడారు.
చాలామంది మెచ్చుకున్నారు, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్. తర్వాత సురభి వాళ్ళు సెట్టింగ్లు అవన్నీ పెట్టాం, పాటలు పెట్టాం.
నాటకం.
తర్వాత ఏమైందంటే చాట్ల శ్రీరాములు ఇలాంటి వాళ్ళు డైరెక్ట్ చేశారు.
ఓకే.
హైదరాబాద్లో షిఫ్ట్ చేసి ఇక్కడ పెట్టాం. మా ఇంటెలిజెన్స్ ఏదో వాళ్ళు వేరే ఒక బ్లాక్ ఉంటే అక్కడ పెట్టి చాట్ల శ్రీరాములు చాలా పవర్ఫుల్ గ్రేట్ డైరెక్టర్ ఆయన తెలుగు డ్రామాలో.
అవును.
ఆయన డైరెక్ట్ చేసి ఎంత స్పీడ్గా మూవ్ అవుద్దంటే మీరు అసలు కూర్చున్నాక ఎక్కడ లేచి బయటకు వెళ్ళాలో మీకు అర్థం కాదు, అలా అంత స్పీడ్గా వెళ్తుంది ఆ డ్రామా. ఈ లైటింగు, మధ్యలో పాట, ఇవన్నీ కూడా. And the whole language is Telangana గ్రామీణ లాంగ్వేజ్.
Same slang.
KL Srinivasarao Narasimharao గొప్పతనం అది. మామూలుగా గ్రామాలు ఎలా మాట్లాడతారో అదే భాష పెట్టాడు.
ఒక పాట ఏమైనా పాడారు?
నాకు గుర్తులేవు, బట్ డైలాగ్స్ అవన్నీ చాలా పవర్ఫుల్ డైలాగ్స్ ఆ భాషలో.
దాని తర్వాత వరంగల్ నుంచి
సో అది then another drama also came, it was very successful. ఈ మీటింగ్లన్నీ అయిపోయినాయి. సో ఇలా బాగుంది, బాగానే సక్సెస్ అయింది అనుకున్న టైంలో ఈ పొలిటికల్ టర్మాయిల్ మొదలైంది నాదెండ్ల భాస్కరరావు దీంతో.
అవును.
సో సడన్ టర్మాయిల్ అయ్యి సర్ప్రైజింగ్ ఆయనకు మరి ఈ తెలుగుదేశం ఆయన గ్రూప్ వాళ్ళు ఎవరో చెప్పినట్టున్నారు. He appointed me as DIG intelligence. నాకు పెద్ద నాకు భాస్కర్ గారు పరిచయం కూడా లేదు, బట్ ఎవరో చెప్పి ఉంటారు.
రామారావు గారు చేశారు. తర్వాత తిరిగి ఆయన
అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు సత్యనారాయణ, తర్వాత ఇంకా కొంతమంది తెలుగుదేశం వాళ్ళు ఉండేవాళ్ళు, గోవిందరావుపేట ఇక్కడంతా కూడా వాళ్ళందరూ క్లోజ్ ఉన్నారు, ఆయనతో వెళ్ళారు వీళ్ళందరూ. అలా సత్యనారాయణ కెరీర్ కూడా పాడైపోయింది. సో వీళ్ళు ఎవరో చెప్పినట్టున్నారు, ఆయన తీసుకున్నాడు అంతే, ఇంటెలిజెన్స్లో వేశాడు. అంటే ఒక పై అధికారి ఒక ఆయన ఉన్నాడు, శ్రీనివాసరావు గారు ఉండేవారు. సో నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి నన్ను తీసుకున్నారు, బట్ ఎనివే వెళ్ళాలి కదా అని వెళ్ళిపోయాను. చాలామంది ఆపుతామన్నారు. In fact PV Narasimha Rao was in Russia, he spoke to one of his relations, దొరక ఆగమని చెప్పు, అక్కడ ఉండమను, నేను సీఎంతో చెప్తాను, అక్కడే ఉంచేద్దాం ఆయన నేను అన్నాడు.
ఇక్కడ వరంగల్. ఓకే.
Then I said అది బాగుండదండి, నేను ఇప్పటివరకు నా లైఫ్లో ఎప్పుడు చేయలేదు, ఏదో డీజీ I mean order వేస్తే గవర్నమెంట్ని వెళ్ళిపోవాలి నేను, మళ్ళా ఆయన ఆర్డర్ ఇక్కడ ఇస్తే వస్తాను నేను, అంతేగాని మళ్ళీ పివి నరసింహారావు సీఎం చెప్పడం అవన్నీ బాగుండదు అని వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి జాయిన్ అయిపోయాను వెంటనే నెక్స్ట్ డే.